వస్తుంది బేట, వస్తుందా live చూడు, దానిలోకి వెళ్ళు, సబ్స్క్రిప్షన్లోకి వెళ్ళి చూడు.
ఏ వస్తలే వస్తలేదు
వస్తుంది బిడ్డ చూడు,
వస్తలేదు. వెయిటింగ్ ఫర్ అమ్మ చేతి వంట.
వస్తుందా?
వీడియో వస్తలేదు.
ఏంటి ఇగో చూడు, ఉన్నది, వస్తుంది బిడ్డ. హాయ్ అండి, అమ్మ చేతి ఆహారం ఔషధం కావాలనే యూట్యూబ్ వ్యూయర్స్ అందరికీ స్వాగతం సుస్వాగతం. ఇప్పుడైతే మార్నింగ్ సిక్స్ థర్టీ అరౌండ్ అవుతుందండి. ఇప్పుడు నేను చూడండి ఇక్కడ మీకు మా ఇంట్లో దశల వారీగా అసలు బిడ్డ వస్తుందా?
వస్తలేదు.
దశల వారీగా నేనైతే మా ఇంట్లో అయితే కిచెన్స్ అయితే మార్చుకున్నానండి. మా కిచెన్లో మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇక్కడ ఇక్కడ ఈ స్టవ్ మీద మనకు మట్టి పాత్రలు ఉన్నాయి. ఈ మట్టి పాత్రలు అనేవి మీకు చూడండి, ఇక్కడ ఇది అన్నం మట్టి పాత్ర, ఇది కర్రీ మట్టి పాత్ర. ఈ రకంగా అదే రకంగా ఇక్కడ చూడండి, నేను ఈ అన్నం వంచిన గంజిని ఈ రకంగా మన చిన్న మట్టి పాత్రలో వంచుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అయితే తాగడం జరుగుతుంది. అలాగే ఇత్తడి గంజులు వాడుతున్నాము. తర్వాత ఇక్కడ నేను మార్నింగ్ నేను తినడానికి ఈ స్ప్రౌట్స్ తీసుకెళ్తానండి. ఇది నా కర్రీ, ఇది కూడా కర్రీ పాత్ర చూసాము ఇంతకుముందు. ఇక్కడ అయితే మనం ఈ రకంగా చిన్న చిన్న మార్పులతోటే మన యొక్క ఆరోగ్యాన్ని బాగా చేసుకోవచ్చు. ఎలా అంటే మన ఈ పాత్రలు వాడడం వల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్ నుంచి దూరం అవుతాము, రాకుండా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటాము. అదే రకంగా ఇత్తడి గంజులు లేదంటే మట్టి పాత్రలు అనేవి వాడితే బాగుంటుంది. సో దాని ద్వారా గ్యాస్ట్రిక్ ట్రబుల్ రాదు, అదే రకంగా sugar ప్రాబ్లమ్స్ కూడా రావు. నేను మార్నింగ్ అయితే ఇలాంటి పండ్ల పుల్లను వాడుతున్నాను. ఈ పండ్ల పుల్ల అనేది న్యాచురల్. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, ఈ బ్రష్ లాగా చాలా సాఫ్ట్. ఏ వంద రూపాయలు రెండు వందల రూపాయలు పెట్టినా కూడా మనకు ఆ బ్రష్ అనేది ఇంత సాఫ్ట్గా ఉండదు. మరియు అది ప్లాస్టిక్తో తయారు చేసింది. ప్లస్ దానికి మళ్ళీ మనం పేస్ట్ యాడ్ చేయాలి. సో ఆ పేస్ట్ అనేది కెమికలే, బ్రష్ ప్లాస్టిక్.
అవి రెండింటి వల్ల మనకు sugar పెరిగే అవకాశం ఉంటుంది, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ స్టార్ట్ కావడానికి అది తొలి మెట్టు. సో కాబట్టి ప్రతి ఒక్కరు చూడండి, ఈ పండ్ల పుల్ల నేను వారం రోజులుగా వాడుతున్నాను. దీన్ని ఫస్ట్ డే ఇలా బ్రష్గా తయారు చేసుకుంటాను, తర్వాత దాన్ని కడిగి ఇంట్లో పెట్టుకుంటాను. డైలీ దీన్ని మళ్ళీ మార్నింగ్ ఒకసారి కడుక్కోవడం వల్ల ఇది పచ్చి అవుతుంది. మళ్ళీ ఇదే నమిలి కొంచెం కొంచెంగా నవ్వులుకుంటూ నేను డైలీ ఒక రెండు నిమిషాల్లో కంప్లీట్ చేస్తాను. మనం అదే బ్రష్తో రెండు నిమిషాల్లో కంప్లీట్ చేస్తాం, దీన్ని కూడా రెండు నిమిషాల్లో కంప్లీట్ చేస్తాం. సో కాబట్టి ఒక్క పండ్ల పుల్ల వారానికి ఒక్కసారి తెచ్చుకొని ఒక జానడి కంటే పెద్దది ఇలా రోజు కొంచెం కొంచెం నవ్వులుకుంటూ బ్రష్గా వాడడం చాలా ఈజీ. నేను వాడుతున్నాను గత టూ త్రీ మంత్స్గా, మీరు కూడా ట్రై చేయండి. అదే రకంగా మట్టి పాత్రలు కొనుక్కొచ్చుకోండి. మట్టి పాత్రలు ఇలా తెచ్చుకొని పెట్టుకొని వాడడం అలవాటు చేసుకోండి. మా మేడం అయితే ఇలా మట్టి పాత్రలు తెచ్చి ఆ ఇత్తడి గంజులు ఉన్నా కూడా ఇలా అల్యూమినియం పాత్రలోనే వండడానికి ఇష్టపడుతుంది. మరి ఆమెకు నేను చెబుతున్నాను కానీ అయినా కూడా ఆమె పాటించడం లేదు. అది ఆమె ఇష్టం అండి. చెప్పడం వరకే నా ప్రయత్నము, పాటించడం పాటించకపోవడం అనేది ఆమె ఇష్టం. చూడండి, ఇక్కడ ఈ గంజిలో ఎంత తోమినా కూడా ఆయిల్ ఆయిల్ లాగా ఉన్నదండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది అది మెరవడం. చూడండి, ఆయిల్ ఆయిల్ లాగా మెరుస్తుందండి. సో అవి అనేవి ఇక్కడ నాకైతే ఆ ఆయిల్ మెరుపులో కనిపిస్తుంది, ఈ వీడియోలో కనిపించట్లేదు. సో అక్కడ కొంచెం బ్లాకిష్గా అవన్నీ కూడా క్రమక్రమంగా ఏమవుతుందంటే ఈ అల్యూమినియం అనేది మనం ఒక రెండు రోజులు నీళ్ళు పోసిస్తే పొక్కుతుంది. చూడండి మీరు, పొక్కులాగా వస్తాయి. సో అంటే ఆ అల్యూమినియం క్రమక్రమంగా మన కడుపులోకి వెళ్ళి మన కడుపులో కూడా ఆ గ్యాస్ట్రిక్ ట్రబుల్ను అవ్వడానికి కారణమవుతుంది. ఇది చాలా చిన్నగా ప్రయత్నం అంటే మనలో తన యొక్క ప్రభావాన్ని చూపుతుంది. ఇది ప్రభావం చూపినట్టు కూడా మనకి ఏర్పడదు, ఎందుకంటే అలా వన్ టూ ఇయర్స్ లేదా ఫైవ్ ఇయర్స్ లేదా సిక్స్ ఇయర్స్ కూడా పట్టొచ్చు. సో కాబట్టి అది మనకి ఏర్పడదు, దీనివల్ల అని మనకి ఏర్పడదు, అది కారణమవుతుంది. అదే ఈ మట్టి పాత్రలు ఆ విధంగా అయినా కూడా ఇది మట్టి కాబట్టి మన కడుపులో ఈజీగా డైజెస్ట్ అయ్యి వెళ్ళిపోతాయి. అది అలా కాకుండా మన కడుపులో <clears throat> gastric trouble కావడానికి కారణమవుతుంది. ఈ అల్యూమినియం పాత్రలు వచ్చినప్పటి నుంచి వెళ్ళే మనకు గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ అవుతున్న వారి సంఖ్య ఎక్కువగా అయిపోతుంది. సో కాబట్టి అందరూ కూడా ఇలాంటి ఆరోగ్యకరమైన పాత్రలు జీవన విధానంతో మనం sugar నుంచి ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ నుంచి దూరం అవుదాము. అందరూ ఇది పాటిస్తారని నేను అనుకుంటూ ముగిస్తున్నాను. Thank you friends, అందరూ కూడా పాటిస్తారని నేను అనుకుంటున్నాను. Okay, bye bye. మరొక మరొక వీడియోతో మనం మళ్ళీ నెక్స్ట్ డే ఇదే టైంకు live లో కలుద్దాము. ఒకవేళ మీకు ఏమనిపించిందో ఈ వీడియోలో జెన్యున్గా పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా కామెంట్ చేయండి, నేను స్వీకరిస్తాను. ఏదైనా మీ అభిప్రాయాలు చెప్పడానికి ఫ్రీగా చెప్పండి. మీరు లైవ్లో లేకపోయినా కూడా live తర్వాత చూసి మీరు దీన్ని పాటించండి.
Okay, thank you friends. మీరు రకంగా ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని పాటిస్తారని, అదే రకంగా మన యూట్యూబ్ ఛానల్ నుంచి ఇంకా మంచి వీడియోలు మీకైతే రావడం జరుగుతుంది. సో చాలా మంచి వీడియోలు నేనైతే చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఈ డబ్బు పరంగా కానీ మన ఆరోగ్యకరమైన జీవన పరంగా కానీ నేను ఒక ఆలోచన విధానం ఉంది. మీకు నచ్చినట్లయితే పాటించండి. మీ విలువైన విలువైన అభిప్రాయాలను ఈ కామెంట్ రూపంలో తెలియజేయండి. అదే రకంగా నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ కూడా చేయండి. Thank you. Subscribe కూడా చేసుకోండి. Thank you.